ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. జూన్ నెల 10వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. రోమా 8:28. ధ్యాన భాగమును చదువుచున్నాను. పౌలు అన్న ఈ మాటలో ఫలానా సందర్భంలో వర్తించవు అనడానికి వీలులేదు. కొన్ని విషయాలు సమకూడి జరుగుచున్నవి అనలేదు. చాలా మట్టుకు అనే మాట వాడలేదు. సమస్తమును అన్నాడు. అల్పమైన విషయాల నుంచి బ్రహ్మాండమైన వాటి దాకా, మామూలు సంఘటనలు మొదలు ప్రాణాపాయ స్థితుల దాకా అన్నీ ఆయన కృపలో సమకూడి జరుగుతాయి. అన్నీ మన మంచి కోసమే పనిచేస్తాయి. ముందెప్పుడో చేస్తాయని కాదు, గతంలో చేశాయని కాదు, ఇప్పుడు చేస్తున్నాయి. ఆయన చేసే ప్రతి పనిని కోట్లాది స్వరాలు శ్లాఘిస్తూ ఉంటాయి. నీ తీర్పులు గంభీరమైనవి. ఆయన శ్రేష్టమైన నిర్ణయాలు నెరవేరుతూ ఉంటే నిలిచి చూస్తున్న దేవదూతలు చేతులు జోడించి, యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృపచూపువాడు, 145వ సంకీర్తన 17వ చరణం అంటూ ప్రశంసిస్తూ ఉంటారు. అన్ని విషయాలు సమకూడి జరుగుతాయి. అది చాలా ఆశీర్వాదకరమైన కలయిక. ఎన్నెన్నో రంగులు వాటంతటవే కంటికింపుగా లేకపోయినా వాటిని ఇతర రంగులతో కలగలిపితే అందాన్నిస్తాయి. వివిధ రకాల సంగీత స్వరాలు, అపస్వరాలు, అపశృతులు కూడా గీతంగా కలిపితే మధుర సంగీతం అవుతుంది. ఎన్నెన్నో చక్రాలు, బోల్టులు కలిస్తేనే గాని యంత్రం తయారు కాదు. ఒక దారాన్ని విడిగా తీసుకోండి, ఒక నాదాన్ని, ఒక చక్రాన్ని, ఒక రంగుని తీసుకోండి. వాటిలో అందం కానీ ఉపయోగం కానీ కనబడదు. కానీ వాటిని మిగతా వాటితో కలపండి. స్వరాలను ఇతర స్వరాలతో, ఇనుప వస్తువుని ఇతర ఉక్కు పరికరాలతో జోడించండి. ఫలితం ఎంత సౌష్టవం నిండి ఉంటుందో చూడండి. విశ్వాసానికి ఇదే పాఠం. ఇప్పుడు నీకు తెలియకుండా దాగి ఉన్నవన్నీ ఇక మీదట నీకు తెలుస్తాయి. ఒక విశ్వాసికి 1000 శ్రమలు వస్తే దానిలో అతనికి మేలు కలిగించే శ్రమలెన్ని? 500 కాదు.
999 + 1 మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఆదికాండము 50:20 వచనము. మేలుకే దేవుడు ఉద్దేశించాడు. జీవితంలో వన్నెల్లా పరలోకపు పసిడి నవ్వులా. ఏమి ఆదరణ వాక్యం! బ్రతుకు శాంతిదూతగా అనుదినం. దయలేని అన్నలు యోసేపుని అమ్మినది అర్థం లేని అసూయ కార్యం కాదది. ఏళ్ల తరబడి శ్రమలు పడి గద్దెనెక్కించే దైవజ్ఞానమే ఇది. లోకమంతా సంచరించే ఆ కన్ను కరువుని కనిపెట్టింది ముందుగానే. చెరసాలలో గడిపిన నిరాశ దినాలు అవి సార్థకమయ్యాయి త్వరలోనే. ఖైదీకంతా అగమ్యగోచరం. హృదయంలో పేరుకున్న నిరాశ, వర్తమానపు ఆర్తనాదమే గింగురుమంది. జరగనున్నదేమిటో తెలుసా ధన్యజీవికి? ఆ చీకటి సంవత్సరాల్లో విశ్వాసం మాత్రం ఆరిపోలేదు. దేవునిపై అతని నమ్మిక చేసింది అతన్ని వేవేల మందికి దిక్కు. మీరు కాదు నన్ను ఇక్కడికి పంపింది, దేవుడే పంపాడు మంచి చెయ్యాలని. వేరే కారణం లేదు స్తుతించడానికి. సరైన కారణం ఇది. దేవుడు ప్రతిదీ ఉద్దేశిస్తాడు మంచికే. నాటి యోసేపు దేవుడే నేడు మన దేవుడు. శ్రమలని అడ్డుపెట్టడు, ఇడుముల ద్వారా ఇస్తాడు విమోచన. ఆదిలోనే అంతాన్ని చూస్తాడు. ప్రేమతో నీలో ఒక ప్రయోజనం చూస్తాడు. ఆయన చేతిలో చేయి కలిపి సాగిపో. కృపా ఐశ్వర్యాలు నీ కంటబడే వరకు. మహిమ సదనం చేరిన వేళ, నడిచొచ్చిన దారంతా కనబడిన వేళ, నడిపించిన తీరు తలచి నిత్యం ఆ ప్రేమని కొనియాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా మంచి దేవా, నీ కొందనములు స్తోత్రములయ్యా. మా మేలు కొరకే సమస్తమును సమకూడి జరిపిస్తున్న దేవా, నీ కొందనములు స్తోత్రములయ్యా. నీ మార్గంలన్నింటిలో నీతిగల దేవుడు అయ్యా, కృప చూపించే దేవుడు అయ్యా. అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ దినం ఎడారిలో సెలవులు వించిన నీ బిడ్డలందరికీ ఇచ్చిన మరి ఒక మంచి వర్తమానాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. నిజంగా ప్రభా, మాకొచ్చే ప్రతి ఒక్క శ్రమ కూడా మా మంచికే, మా మేలుకే నువ్వు చేస్తున్నావయ్యా. అందును బట్టి నీకు స్తోత్రములయ్యా. ఆనాడు యోసేపుకు వచ్చిన ప్రతి ఒక్క శ్రమలో ప్రభువా, నిన్ను చూస్తూ, నీ యొక్క ఉద్దేశం చూస్తూ మేలుకే దేవుడు ఉద్దేశించును అని చెప్పి తను మాట్లాడినట్లుగా ప్రభువా, మేము కూడా మాకొచ్చే ప్రతి ఒక్క శ్రమ మా మేలు కోసమే అని చెప్పి మేము గ్రహించుకునే కృప, ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఎడారిలో సెలవులు వించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ఇలాంటి శ్రమల్లో ఉన్నారో, శోధనలో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, ఇవన్నీ కూడా వారి మేలు కోసమని గ్రహించుకునే ధన్యత వారికి దయచేయమని వేడుకొంచు అయ్యా. భవిష్యత్తు చూసే దేవుడు అయ్యా, నీకు స్తోత్రములయ్యా. మేమైతే నీ మీద ఆధారపడుతూ నీ యొక్క చిత్తవృత్తి చొప్పున మేము నడుచుకునే వారుగా ఉండటానికి సహాయం చేయమని, అలాగున మా యొక్క శ్రమలో, మా యొక్క కష్టాల్లో మేము ఓపిక, సహనము కలిగి ఉండేవారికి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. త్వరలో రానైన యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.